వాడు తెలుసు, వీడు తెలుసు, మినిస్టర్ తెలుసు, మినిస్టర్ బావమరిది తెలుసు, మినిస్టర్ అమ్మ మొగుడు తెలుసు అంటూ రికమెండేషన్లు తీసుకొని వస్తే జాబులు వచ్చే కాలం పోయింది. అంతా ఆన్లైన్ సిస్టమ్ అయిపోయింది. అర్థమవుతుందా? అంతా ఆన్లైన్ సిస్టమ్ అయిపోయింది. నీకు టాలెంట్ ఉంటే జాబ్ ఆటోమేటిక్గా వస్తుంది. జాబ్ ఆటోమేటిక్గా వస్తుంది. నీకు జాబ్ రాలేదంటే నీ లోపల టాలెంట్ లేనట్లే లెక్క. అర్థం చేసుకోరా ముందు. ప్రైవేట్ కంపెనీలోకి వెళ్ళి జాబ్ వెతుక్కో. అర్థమవుతుందా? అనవసరంగా జాబ్ రాలేదని ఇక ముందు నుంచి గవర్నమెంట్ను తిడితే నేనేం చేస్తానో తెలుసా? నిన్ను చంచల్గూడ జైలుకు తీసుకెళ్ళి చిప్పకూడు, నీచే చిప్పకూడు తినిపిస్తాను. అర్థమవుతుందా? వెళ్ళు, వెళ్ళి ప్రైవేట్లో జాబ్ చేసుకొని జీవితాన్ని హాయిగా హాయిగా గడుపు.